బాలీవుడ్ నటుడు హృతిక్ రోషన్ ఎన్టీఆర్ను ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేశాడంటూ ఓ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన war 2 మూవీలో ఎన్టీఆర్తో కలిసి నటించాడు హృతిక్ రోషన్. 300 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ అనుకున్న స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయింది. హిందీలో ఇంకా మంచి వసూళ్లు రాబడుతున్నప్పటికీ ఓవరాల్గా ఫ్లాప్ అని తేలిపోయింది. తెలుగులో 88 కోట్ల రికార్డు ధరకి war 2 dubbing rights అమ్ముడుపోగా దాదాపు 40 కోట్ల నష్టం వచ్చినట్లు సమాచారం. war 2 మూవీకి పెద్దగా ప్రమోషన్స్ చేయలేదు. టీజర్, ట్రైలర్, ఓ డ్యూయట్ మాత్రమే రిలీజ్ చేశారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోసం హైదరాబాద్లో ఘనంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు. ఈ ఈవెంట్లో ఎన్టీఆర్ స్పీచ్ ఆయన్ను ఉద్దేశించి హృతిక్ రోషన్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ అయ్యాయి. ఎన్టీఆర్ నుంచి చాలా మంచి విషయాలు నేర్చుకున్నా, అతనిలో నన్ను నేను చూసుకున్నా, ఎన్టీఆర్ మీకు అన్న, నాకు తమ్ముడంటూ హృతిక్ రోషన్ వ్యాఖ్యానించాడు. ఎన్టీఆర్ అయితే ఇండియాలో the best dancer Hrithik Roshan అంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు. వీరిద్దరి స్నేహాన్ని చూసి అభిమానులు షాక్ అయ్యారు. మూవీ రిలీజ్కు ముందు చాలా ఈవెంట్లలో ఎన్టీఆర్ యాక్టింగ్, డెడికేషన్, డ్యాన్స్ గురించి చాలా విధాలుగా పొగిడాడు హృతిక్ రోషన్. ఓ టాలీవుడ్ స్టార్ హీరోకు బాలీవుడ్ స్టార్ ఎలాంటి ఎలివేషన్స్ ఇవ్వడం ఇదే తొలిసారి. War 2 movie box office వద్ద రిజల్ట్తో అప్సెట్ అయిన హృతిక్ రోషన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్న పబ్లిసిటీతో మరింత నిరాశపడ్డాడని, అందుకే ఎన్టీఆర్ను అన్ఫాలో చేశాడని ఓ వార్త సోషల్ మీడియాలోకి వచ్చింది. నిజానికి హృతిక్ రోషన్ ఎప్పుడూ ఎన్టీఆర్ను సోషల్ మీడియాలో ఫాలో చేయలేదు. ఎన్టీఆర్ కూడా ఇన్స్టాగ్రామ్లో ఎవరిని ఫాలో చేయడం లేదు. కాబట్టి ఎన్టీఆర్ హృతిక్ రోషన్ మధ్య సంబంధాలు చెడిపోయాయనే వార్తల్లో నిజం లేనట్టే. war 2 మూవీలో ఎన్టీఆర్ రోల్కే అధిక ప్రాధాన్యం దక్కింది. ఆయన నటనకు, డ్యాన్సులకు నార్త్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. war 2 మూవీలో నటించినందుకు ఎన్టీఆర్కు 70 కోట్ల రెమ్యునరేషన్ అందితే హృతిక్ రోషన్కు 50 కోట్లు మాత్రమే దక్కాయి. లాభాల్లో 10% వాటా తీసుకునేలా ఒప్పందం జరిగింది. అయితే సినిమాకు నష్టాలు తప్పవని తేలడంతో హృతిక్ కంటే ఎన్టీఆర్ ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నట్లు అయింది. war 2 మూవీ కోసం హృతిక్ రోషన్ ఇచ్చిన కాల్ షీట్లలో 30% మాత్రమే తారక్ పనిచేశాడు. డబుల్ రెమ్యునరేషన్ అందుకున్నాడు.